హలో, ఈరోజు మనం aratikaya podi చేస్తున్నాం. ఒక్కసారి చేసి పెడితే చాలా రోజులు వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో aratikaya చెట్టు ఉందనుకోండి, ఒకటేసారి ఎక్కువ వస్తాయి కాబట్టి చిప్స్ చేసుకుంటాం. ఇలా పొడి చేసి పెట్టుకుంటే కూడా చాలా రోజులు వస్తుంది. ఎక్కడికైనా ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ పిల్లలకి కానీ పంపించాలి అనుకుంటే హ్యాపీగా చేసి పంపించవచ్చు. ఈరోజు నాతో పాటు వీడియోలో త్వరితున్నాడు అనమాట. వర్షం పడుతుందని స్కూల్కి హాలిడే ఇచ్చాడు. బయట అలా వదిలేస్తే ట్యాబ్ చూస్తూ ఫోన్లో కళ్ళు పాడు చేసుకుంటున్నాడని నాతో వంటకి తీసుకొచ్చా. ఒకసారి చూడండి, అరటికాయని తొక్క తీస్తున్నాను నేను. ఫస్ట్ ఇక్కడ ఏవైతే ఎడ్జెస్ ఉన్నాయో నైఫ్తో వైట్ పార్ట్ టచ్ అయ్యే వరకు కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేయాలన్నమాట. చాలామంది అరటికాయ తొక్కను తీయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చేస్తే చక్కగా తొక్కు వచ్చేస్తుంది. తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేశాను. కట్ చేసి వాటర్లో వేసేసాను. aratikaya podi చేద్దాం. ఇక్కడేమో పొయ్యి మీద నూనె పెట్టాను. అరటికాయని మనం వేపుడు చేయాలి, డీప్ ఫ్రై. ఇక్కడ ఇంకొక ప్యాన్ పెట్టాను. ఇందులో మనం కాస్త శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు వీటిని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. ఇలా పప్పులు వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఒక చుక్క నూనె వేస్తే మనకు ఆ ఘాటు తెలియకుండా, ఘాటు వాసన రాకుండా ఉంటుంది. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నూనె కూడా వేడెక్కింది. మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. అరటికాయ పొడిని మనం రెండు రకాలుగా చేయొచ్చు. మామూలుగా స్టీమ్ చేసి కూడా అరటికాయ పొడి చేసుకోవచ్చు, కానీ అది ఎక్కువ రోజులు ఉండదు, 1-2 రోజుల్లో తినేయాలి. ఇలా డీప్ ఫ్రై చేసింది అయితే మనం వారం 10 రోజులు హ్యాపీగా అరటికాయ పొడిని తినొచ్చు. మనం ఇడ్లీలలో, దోశల్లో, వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు పప్పులు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. నేను 3 అరటికాయలు తీసుకున్నాను, దానికి కొలత సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఆ వేడికి నువ్వులు వేగిపోతాయి. ఇందులోనే కాస్త చింతపండు కూడా వేసేస్తున్నా, చక్కగా డ్రై అయిపోతుంది. దీన్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. కొంచెం చల్లగా అయిన తర్వాత పౌడర్ చేసుకుందాం. అరటికాయలు కూడా వేగాయి. ఇలా తేమ లేకుండా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. క్రిస్పీగా అవ్వాలి. మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకుందాం సేమ్ అలాగే. అరటికాయని ఇలా వేంపుకున్నాం కదా, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పప్పులు ఇవన్నీ ఒకసారి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఉప్పు వేసేసుకోవాలి.
ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు అరటికాయని యాడ్ చేయాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో అరటికాయ వేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం మిక్స్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనకి కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుంది అరటికాయ. కొంచెం చల్లగా అయిన తర్వాత మీకు పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత సింపుల్గా చేసేసామో. వేడి వేడి అన్నంలో నెయ్యి కొంచెం పైనుండి వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇప్పుడు వెదర్ కూడా బాగాలేదు కదా, చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి, కొంచెం కారంగా ఏమైనా తినాలి అనుకున్నప్పుడు ఇలాంటి కారపొడులు లేదా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చాలా రుచినిస్తాయి నోటికి. సో ఒకసారి ట్రై చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక రెసిపీలో కలుసుకుందాం. బాయ్.